మాట మీకు అర్థం కావట్లా, నా హృదయంలో ఉన్న వేదన మీకు అర్థం కావాలి. సంవత్సరం తర్వాత ఇంకొక సంవత్సరం వచ్చేటప్పటికే మనం ఇంకా మంచి పనులు, ఇంకా గొప్ప కార్యాలు తలపెట్టి చేయాల్సిన మనం చేస్తున్న వాటిని మానుకొని, చేస్తున్న మంచిని పరలోకానికి వెళ్ళి దీవెన పొందే పనులు మానుకొని చేస్తున్నామంటే ఆత్మీయంగా ఎదుగుతున్నావో నువ్వు నాకు తెలియట్లేదు దేవుని బిడ్డలారా. ఇక్కడ అంటాడు, ఏమంటాడు? చదువుకున్న లేఖన భాగాల్లో, ఇదిగో ఈ కృపా సువార్తకు సాక్ష్యం చెప్పడానికి నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నేను లెక్క చేయటం లేదు, పూర్తి చేయడానికి, సంపూర్తి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పడమే, సమాప్తం చేస్తానని చెప్పడమే ఈ యొక్క వాక్యములో నుంచి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. ఐదో మాట చెప్తా, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం చూడండి. కాగా ఎప్పుడంటమ్మా? జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ ఎప్పుడైపోయినాయి అంట? ఇప్పుడు ఆ సమాప్తం చెప్పింది ఆయన. ఆమె చెప్పింది ఎప్పుడు? ఆమేన్ అనువాడా స్తోత్రం. ఎప్పుడు ఆమేన్ చెప్పాడు? ఈ భూమి పుట్టక మునిపే రక్షణ కార్యానికి ప్రణాళిక రచన జరిగిపోయింది, నెరవేర్చేశాడు దేవుడు. చదువునైనా సంపూర్తి అయి ఉన్నను ఏమ్మా ఈ విశ్రాంతిని గూర్చి ఆ ప్రవేశింపరని చెప్పాను కోపంతో ఇశ్రాయేలు ప్రజలు. కానీ మనము ఆ కానీ దేవుడు కోపంతో రానియనన్నాడు. కానీ అదే విశ్రాంతి కొరకు నీకు ఇవ్వడం అయినా సిలువ కార్యమును సమాప్తం చేశాడు. చివరికి ఆరో మాట చెప్తా, లేఖనాలు నెరవేర్పి అన్ని కూడా ఏడు వాటిలో సిలువలో పలికిన ఏ మాట కూడా సొంతగా మాట్లాడాల, ప్రవక్తల మాటలు నెరవేరడానికే యేసు ప్రభు ప్రతి మాట పలుకుతూ వచ్చాడు. ఒక్క మాట మిమ్మల్ని అడుగుతా, మెనే మెనే టేకేల్ చెప్పండి. ఓ ఫార్సీ అనే మాట చదువుతున్నారు మీరు. ఆయన తూచితే, లెక్కేస్తే, కొలతేస్తే సరిపోతామా లేదా?
నేను ప్రభువును ప్రతిరోజు ప్రార్థన చేసే విషయం ఏంటంటే, చాలా మంది ఏమంటుంటారంటే, నువ్వు పరిగెత్తా ఉంటావు పాస్టర్ గారు, తిరుగుతా ఉంటావు అన్ని సేవలకి, అసలు నీ నీకుండే సంఘం ఎంత, నువ్వు పెట్టే ఖర్చులు ఏడ నుంచి వస్తున్నాయి, ఇవాళ ఎలా ఎలా చేయగలుగుతున్నాను అంటే ఒక్క నిమిషం అట్ట ఒప్పుకున్నట్టుంటా. ఎట్టుంటాను? ఒక్క నిమిషం అట్ట ఒప్పుకుంటాను. నేను ఏం ఒప్పుకుంటానంటే మనిషి మాత్రమే కదా, ఆహా నన్ను పొగిడాడు అని అనుకుంటుంటాను. నేను నిజంగా చెప్తున్నా, ప్రాయంగా ఈరోజు చెప్తున్నా, నా నేను నాతో ఉన్న నా సంఘ బిడ్డలు ఇందరం కలిసి పని చేయగలుగుతున్నాం, అనేకులు కూడా చేయగలుగుతున్నాం అని అనిపిస్తా ఉంటది. కానీ ఎక్కడో లోపల వెళ్తుంటానే ఉంటది. ఇంకా లోపల నాకు ఇంకా లోపల వెళ్తేనే ఉంటది చేయాలని దేవుని కొరకు. నేను ఆ బిడ్డలకి చెప్పా, ఈ మధ్య కాలంలో మా భార్యకి చెప్పా, నేను ఒక మాట చెప్పా, నేను సంపాదించుకోవడానికి ఇక్కడికి నేను రాలా. నేను చనిపోయే లోపల మా నాన్న కొద్దిగా ఆస్తి ఇచ్చాడు నాకు, ఆ ఆస్తిలో రెండు రెట్లు మూడు రెట్లు నా ఇద్దరు కొడుకులకు ఇచ్చేస్తా, మిగిలిన డబ్బులన్నీ సేవ ఖర్చు పెట్టే చచ్చిపోతా, ఉంచి పెట్టిపోను, అకౌంట్లో బ్యాలెన్సులు పెట్టను, ఆస్తులు కూడబెట్టను, బతికే దాంట్లో మీరు బతకండి, నేను బతికాను, నన్ను బతికించాడు దేవుడు, మిమ్మల్ని బ్రతికిస్తాడు. అదే చెప్పాం మా భార్య బిడ్డ. కాబట్టి దేవుని కొరకు ఇంకా చేయాలని తపన మనలో ఉండాల. అదే అడుగుతా దేవుని, ప్రభువా నేను చేసేది పొగిడినప్పుడు గొప్పగా ఉంది, కానీ నువ్వు ఏ పని ఎంత చేయమన్నావు, ఇంకా నన్ను చేయలేకపోతున్నానా, చేస్తున్నానయ్యా, ఒకటి మాత్రమే అని అడుగుతా. ఏమడుగుతాను? నా ఆయుష్ ముగింపు రోజు వచ్చే లోపల నీ పనంతా నేను పూర్తి చేసేసి, ఆ ఏం చేయాలా, సంపూర్తి చేసి, అయ్యా నువ్వు ఇచ్చిన పని పూర్తి చేసేసాను ప్రభువా అని చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి మాత్రం అడుగుతాట. బ్రతకడం ఎందుకోసం బ్రతుకుతున్నా అడుగుతానంటే, ఆయన పని పూర్తి చేసి వెళ్తే నాకు అక్కడ కిరీటాలు, ఆయన పని పూర్తి చేసి వెళ్తే దేవుడు పంపిన ఉద్దేశం నెరవేర్పు జరిగిపోతుంది. కాబట్టి అంతేగాని ఏదో మిద్ది కట్టేద్దామని, కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించుకుందామని కాదు, కానీ దేవుని కొరకు జీవిద్దాం మనందరం. ఈరోజు ఒకవేళ రాకడే వస్తే, ఈరోజు ఒకవేళ మన జీవితంలో ముగింపు దినమే ఉంటే, మన మహర్షి గారని ఆ లెక్చరర్ గారు మనం ఎంబీకార్లో చేశారు గతంలో. ఆయన పోయిన వారం మట్లాది వారం పీలేరు ప్రాంతంలో మందిరంలో వాక్యం చెప్తూ స్పాట్లో చనిపోయాడు. అంటే ఏ సేవకుడు కూడా అదే కోరుకుంటాడు, అయ్యా సేవ చేస్తూ చచ్చిపోవాలని కోరుకుంటాడు. కాబట్టి ముగించి ఎలా అవుతా? మిమ్మల్ని పంపిన పని, మీకు అప్పగింపబడిన పనులు, మీకు ఇచ్చిన సేవా బాధ్యతలు, అందరు పాస్టర్లు కాదు, అందరు పాస్టర్లు కాదు, కానీ అందరి మీద బాధ్యత ఉంది, సువార్త బాధ్యత. అందరి మీద సేవా బాధ్యత ఉంది. సంఘములో పేదవాడు గొప్పవాడని లేదు, చిన్నవాడు అనుభవపడని లేదు, అందరి మీద బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆ బాధ్యత నెరవేర్చాలి మనందరం. నెరవేర్చి ఏం చెప్పాలా?
చెప్పండి, అందరూ ఏం చెప్పాలా? సమాప్తం చేశాను, పూర్తి చేసేసాను, నువ్వు ఇచ్చిన పని చేసేసాను అని చెప్పగలవా లేదా? చెప్పగలవా లేదా? మనం వరదలకి గూడూరుకి వెళ్ళాం మా టీం అంతా కూడా. టీం అంతా మేము వెళ్ళి అక్కడ ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన గుడ్డలు అవన్నీ ప్యాక్ చేస్తా ఉన్నారు లోపల. అక్కడక్కడ సంఘాల నుంచి వచ్చినవన్నీ. మేము ఒక పది మంది వెహికల్లో పోయాం. మా వెహికల్ కూడా తీసుకొని పోయినప్పుడు ఆడకు పోయిన తర్వాత వాళ్ళు కూర్చొని ఒక జాకెట్ ఇట్టా, ఒక చొక్కా ఇట్టా, ఒక ప్యాంట్ ఇట్టా, ఒక ప్యాకెట్ ఇట్టా వేస్తా ఉన్నారు వాళ్ళు. మేము పోయాము, ఒకటిన్నర గంట రెండు గంటలు కష్టపడ్డాము. ఆ రెండు గంటల్లో ఒక ఏడెనిమిది మంది, దాంట్లో పెద్ద ఆయన ప్రభాకర్ పాస్టర్ గారు ఉన్న చిత్తమూరు ప్రభాకర్ పాస్టర్ గారు, ఆయన కూడా ఉన్నాడు. ఆ తర్వాత హర్ష ఉండింది ఆ రోజు అక్కడ వేరే పని మీద పోయి మేము ఎనిమిది మంది వెళ్ళామనుకుంటా. ఆ రోజు మూడు గంటల లోపల మొత్తం బట్టలన్నీ ప్యాక్ చేసేసాం, సామాన్లన్నీ ప్యాక్ చేసేసాం. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, రెండు రోజుల నుంచి మా వల్ల కాలేదు, ఆ రెండు రోజుల నుంచి మా వల్ల స్కూటర్ తీయడానికి వల్ల కాలేదు, మూడు గంటల మొత్తం జవిరి కట్టలు కట్టాడు పడేసి పదకొండు గంటలకు ఇంటికి వచ్చేసాం. హల్లెలూయా చెప్పండి ఒకసారి. నేనేమంటా అంటే పని పూర్తి అయిపోయింది. పదకొండు గంటలకు వస్తా ఒక మాట చెప్పి ఏమన్నానంటే, సార్ పని అయిపోయింది వెళ్ళమంటారు సార్ అన్న. అక్కడ ఆంటీ ఉంటుంది, రెవెన్యూ భార్య, ఆంటీ వెళ్ళొచ్చావా? అయ్యా చాలా సంతోషం అయ్యా. నేను ఒక మాట అంటా, వాళ్ళ మనుషులు తృప్తిపరచడానికి పని అయిపోయిందని చెప్తున్నావే, దేవుని తృప్తిపరుస్తావా? ఈ పని నీకు తెలుసా అసలు? పూర్తి చేసి వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. అందరికీ ఒకే పని వల్ల ఒక్కొక్క పని ఒక్కొక్కరికి ఇచ్చారు దేవుడు. సువార్త చేసే పని ఒకరిది, డబ్బులు ఇచ్చే పని ఒకరిది, ప్రార్థించే పని ఒకరిది, వాక్యం చెప్పే పని ఒకరిది, వండే పని ఒకరిది. ఇప్పుడు మనకు భోజనాలంటే వాళ్ళు ఇక్కడ మానుకొని కింద కింద వంట చేస్తున్నారు వాళ్ళు చెమట కారుకుంటా. మనం హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని వాక్యం వింటాం ప్రశాంతంగా. ఎవరి పని వాళ్ళు చేయాలా? చెప్తేనే చేస్తారా? పాస్టర్ గారు పట్టించుకుంటేనే చేస్తారా? ముళ్ళకర్రతో చో చో అంటేనే చేస్తారా? ప్రభు ఆయుష్కాలం ఇస్తే వచ్చే సంవత్సరం లెంట్లో చూద్దాం కొరవై. నాకు షుగర్ ఉంది తెలుసా మీకు? నాకు షుగర్ ఎంత ఉంది నాన్న? అంటే లెంట్ మొదటి వారంలో నేను ఇప్పటికి దరిదాపు ఈ నలభై రోజులు ప్లస్ ఒక ముప్పై రోజులు డెబ్బై రోజులు నేను షుగర్ మాత్రం ఈ రోజుకి. ప్రభువును ప్రార్థన చేస్తున్న సంవత్సరానికి ఒకటి లెక్కన రోగాలు కూడా నాకు ఆత్మీయంగా తీసేస్తున్నాడు దేవుడు. షుగర్ ఈ సంవత్సరంతో పూర్తి అయిపోవాలని ప్రార్థన చేస్తున్నా, కృపను అడుగుతున్నాను. అంటే నా ఆరోగ్యాన్ని బట్టి కాదు, నేను తినే తిండిని బట్టి కూడా కాదు. నేను ఎక్కువ మాంసాహారం తింటాను, అందరూ పెడతారు మీ అందరు ప్రేమగా. అరటిపండు విపరీతంగా తింటాను, స్వీట్లు బాగా తింటాను, థమ్స్అప్ అయితే లీటర్ లీటర్ తాగుతున్నాను. ఎంత ఉంది నాన్న ఫస్ట్ వారంలో?
బిఫోర్ ఫాస్టింగ్ తినకముందు రెండు వందల డెబ్బై ఐదు ఉంది నాకు షుగర్. నేను నలభై రోజులు ఉపవాసం చేస్తున్నా. నలభై రోజులు బయటికి పోను అసలు మామూలుగా. నలభై రోజులు ఖాళీ లేని బయట తిరుగుతా ఉన్నా. మీరు నమ్ముతారు నమ్మరు, ఒక మూడు రోజులు ఈ నలభై రోజుల్లో రోజుకి ఆరు కార్యక్రమాలు చేసే ఉదయం లేచిన కాడ నుంచి. అంటే రాత్రి భోజనాలతో కలిపి, అంటే రెండు ప్రార్థనలు కలిపితే ఏడు కార్యక్రమాలు, ఆరు కార్యక్రమాలు, ఐదు, నాలుగు, మూడు, ప్రతిరోజు సేవలో ఉంటానే ఉన్నా. అంటే నేనేమంటానంటే, నాకు జబ్బు ఉంది, మీకు కూడా జబ్బు ఉంది, నాకు మనసు ఉంది, మీకు మనసు రాలే. ఇంకా మీ దగ్గర తెచ్చుకోండి, అడగండి దేవుడు అవకాశాన్ని. అయ్యా నీ పని పూర్తి చేసే భాగ్యం నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేసుకో. తల వంచి కళ్ళు మూసుకో, తల వంచి కళ్ళు మూసుకో. ప్రభువును ప్రాధేయపడదాం అందరం. నువ్వు నాకే పని ఇచ్చావో నాయనా, ఆ పని నేను పూర్తి చేయాలి ప్రభా. ఆ పని పూర్తి చేసి.